హాయ్ అండి, welcome to Pavitra videos అండి. కార్తీక మాసంలో శివయ్య దర్శనం, విష్ణుమూర్తి దర్శనం ఎంత వీలైతే అంత చేసుకోవచ్చు. నాకు వీలైనంత వరకు రెగ్యులర్గా అయితే టెంపుల్కి అయితే వస్తున్నాను. స్వామిని అయితే స్పర్శ దర్శనము, అలాగే లింగ దర్శనము, జలాభిషేకము, బిల్వార్చన, పాలాభిషేకము, పంచామృతం అభిషేకము ఎంత వీలైతే అంత స్వామిని అయితే దర్శనం అయితే చేసుకుంటున్నానండి. అలాగే అరుణాచలంలోని అరుణాచల శివ దర్శనం కూడా చేసుకున్నాను. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకున్నాను. నాకు వీలైనంత స్వామి దర్శనం అయితే ఈ మాసంలో అయితే కార్తీక మాసంలో అయితే చేసుకున్నాను. ఈరోజు వచ్చేసి శివమూర్తిని అయితే దించి అందులో నూట ఎనిమిది పిండి ఒత్తులతో అయితే దీపారాధన చేసుకుంటున్నాను. నాకు తోడుగా మా ఫ్రెండ్స్ కూడా వచ్చారండి. పోయినసారి కార్తీక మాసంలో కూడా ఇలాగే శివమూర్తిని అయితే దించి ఉసిరికాయలతో దీపారాధన చేసుకున్నానండి. నాతో పాటు బాబుని తీసుకొచ్చిన బాబుకు పాపం నిద్ర వచ్చినట్టుంది, పడుకున్నాడు. నాకు అక్కడ కూడా సంతోషం అని అనిపించింది. స్వామి ముందర పడుకునే అదృష్టం కూడా ఎంతమందికి ఉంటుందండి, వాడికి ఉంది కదా అని అయితే సంతోషం అయితే అనిపించింది. స్వామి అనుగ్రహం అయితే అందరిపైన ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పెద్దబాబుతో అయితే నాగేంద్రహార పాడిపించానండి. మీకు ఎలా అనిపిస్తుందో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి.
నాగేంద్రహరాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్పాసు పూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ దక్ష ధ్వరణాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభోర్భవ గౌతమాది మునీంద్రదేవ శిరశేఖరాయ చంద్రార్క వైశ్వ నరలోచనాయ తస్మై తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ సుదివ్యదేహాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. పంచాక్షరమిదం పుణ్యం ప్రాతరుక్తాయ ఏక్పఠేత్ కోటి జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.
न पुण्यं न पापं न सौख्यं न दुःखं न मन्त्रो न तीर्थं न वेदा न यज्ञ। अहं भोजनं नैव भोज्यं न भोक्ता चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। ॐ ॐ न पुण्यं न पापं न सौख्यं न दुःखं न मन्त्रो न तीर्थं न वेदा न।
శంకర శశిధర గజ చర్మాంబర గంగాధర హరనే. సుందర స్మరహర గౌరి మనోహర జయ పరమేశ్వరనే. శంకర శశిధర గజ చర్మాంబర గంగాధర హరనే. సుందర స్మరహర గౌరి మనోహర జయ పరమేశ్వరనే. జయ జయ శంకరనే, జయ విశ్వేశ్వరనే. జయ జయ శంకరనే, జయ విశ్వేశ్వరనే. శంకర శశిధర గజ చర్మాంబర.